Hi hello నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. ఒక మహిళను వేధిస్తారా? ఒక బీసీ అని చెప్పేసి కేసులు పెడతారా? కావాలని నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఒక నేరేషన్లో రావు శ్రీకృష్ణదేవరాయలు గారి డైరెక్షన్లో నా మీద కేసులు పెడతా ఉన్నారు. ఇది బ్రీఫ్గా vidadala rajini నిన్న ప్రెస్ మీట్లో చెప్పిన అంశాలు. సో దీని గురించి మరింత వివరణ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఒక మహిళనయ్యుండి నన్ను వేధిస్తారా? ఒక ఎంపీ డైరెక్షన్లో నా మీద కేసు పెట్టారు అంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఈరోజు మీది, రేపు మాది, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ఇది vidadala rajini మాట్లాడిన మాటలు ఎలా చూడాలి?
మహానటి సినిమా చూసా? మహానటి కీర్తి సురేష్ని తీసేసి ఈమెను పెడితే ఇంకా అదిరిపోయేదా? అంటే సావిత్రి ఏది ఒక కంటి నుంచే రెండు బోట్లే తెప్పించిందంట. ఈమె అసలు కంటి నుంచి కాదు, కనుబొమ్మల నుంచే తెప్పించుద్దా కన్నీటి బొట్లు? వాళ్ళ vidadala rajini వీళ్ళందరికీ సానుభూతి జనంలో ఎందుకు రావటం లేదంటే అదే కారణం. ఏది? అధికారం ఉందని, మరో ముప్పై ఏళ్ళు మేమే అధికారం అని కన్ను మిన్ను కనకుండా వేధింపులు, బెదిరింపులు. ఇప్పుడు ఈరోజు ఆమె ప్రెస్ మీట్ పెట్టి కృష్ణదేవరాయల మీద పడింది.
అవును,
ఈరోజు ప్రెస్ మీట్లో లేకపోతే పత్తిపాటి పుల్లారావు మీద పడుద్ది.
అదే అదే పత్తిపాటి పుల్లారావు గారు సార్ ఏమన్నా రాజకీయాలు తీసుకొచ్చింది.
ఇప్పుడు ఇవాళ ఏంటి మీరు చేయాల్సింది? జాషువా గురించి ఎందుకు మాట్లాడాలా? మాట్లాడాల్సింది జాషువా గురించి కూడా కదా. ఇప్పుడు జాషువా, ఇప్పుడు నువ్వు రెండు కోట్లు నువ్వు తీసుకున్నావని అతను ఇచ్చారు కదా లిస్టు. పొద్దున ఒక కోటి రూపాయలు ఇచ్చాం, పది లక్షలు జాషువాకి ఇచ్చాం, మళ్ళా ఇంకో కోటి రూపాయలు గోపికి ఇచ్చాం, ఇంకో పది లక్షలు కూడా గోపికి ఇచ్చాం పురుషోత్తపట్నంలో వాళ్ళ నివాసంలో అని చెప్పారు. మా మరిది జర్మనీలో ఉన్నాడు అతను. అంటే జర్మనీ వెళ్ళి ఇచ్చాడా కట్టా శ్రీనివాస్, లేకపోతే చలపతిరావు, అదే అస్టోన్ బాలాజీ క్రషర్స్ వాళ్ళు? ఇప్పుడు కృష్ణదేవరాయల మీద మీరు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి దుమ్మెత్తి పోస్తే అతను ఈరోజు జాషువా స్టేట్మెంట్ ఒకటి రిలీజ్ చేశాడు.
అవును,
ఏంటి స్పష్టంగా జాషువా అందులో చెప్పాడు ఏమని? వాళ్ళ మీద ఏమో కక్ష కట్టింది. ఎవరి మీద? ఆ స్టోన్ క్రషర్స్ మీద. వాళ్ళు ఏదో కోడెల శివప్రసాద్ మనుషులు, ఆయన చనిపోయారు, ఆయన విగ్రహం ఏదో పెట్టాలనుకున్నారు, ఈమె వాళ్ళకి ఏదో అడ్డం పడింది అక్కడ పెట్టనీయకుండా. అప్పుడు శ్రీనివాస్ ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడు. ఇప్పుడు మీ మధ్య ఉన్న పొలిటికల్ రైవలరీ మీరు అలాని డిమాండ్ చేశారా లేదా? తను ఒకటే చెప్తున్నాడు, బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గర నువ్వు వెళ్ళావా లేదా? ఇప్పుడు గనుల శాఖ మంత్రి అతను ఎవరో సాక్షి రిపోర్టర్ అంట, మాధవరెడ్డిని తీసుకుని నువ్వు వెళ్ళావా లేదా చెప్పు, ఆ విషయం చెప్పు. అంటే తన మీద వచ్చిన ఎలిగేషన్స్ గురించి ఏమీ మాట్లాడకుండా ఏమంటున్నారు సింపుల్గా, వాళ్ళెవరో నాకు తెలియదు, నేను అసలు వాళ్ళని చూడలేదు అంటాను. తెలియాల్సిన అవసరం ఏంటి? చూడాల్సిన అవసరం ఏంటి? మీ గోపికి తెలియదా వాళ్ళు ఎవరో? మీ రామకృష్ణకి తెలియదా వాళ్ళు ఎవరో?
ఇప్పుడు పసుమర్రు రైతుల దగ్గర నువ్వు వసూలు చేసావా లేదా? యాభై ఎకరాలు ఆ జగనన్న కాలనీ ఏంటిది ఆ ఇళ్ళకని చెప్పి ఎకరానికి రెండున్నర లక్షల కమిషన్, మళ్ళా ఇంకో వంద ఎకరాలు, దాంట్లో ఎకరానికి ఏడు లక్షల కమిషన్ అంట. ఎలా ఆ జగనన్న ఆ ఇళ్ల కాలనీ అదే ఆ పథకం అనేది నీకు కామధేనువుగా మారిందో ఇదే ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్.
అంటే జగనన్న కాలనీ కోసం భూసేకరణ కోసం రైతుల దగ్గర కమిషన్ సార్?
అంతే కదా. ఇప్పుడు ఎకరం ముప్పై ఆరు లక్షలు కొనిపిస్తా గవర్నమెంట్తో, మీకు అక్కడ మార్జిన్ ఎంత ఉంది? మీకు అక్కడ పదిహేను లక్షలు కొనేవాళ్ళు లేరు. మరి ఇరవై లక్షలు నీకు ఇప్పిస్తున్నాను కాబట్టి ఎక్స్ట్రా నాకు ఎకరానికి రెండున్నర లక్షలు కమిషన్ నువ్వు వసూలు చేసావు. వాళ్ళు కేసు పెట్టారు నీ మీద. ఆ కేసు పెట్టినప్పుడు మళ్ళీ నువ్వు వాళ్ళకి వెనక్కి ఇచ్చావా లేదా డబ్బు? వాళ్ళు వాళ్ళ కోటి పదహారు లక్షలు నీకు ఇచ్చారు, నువ్వు అందులో ఎనభై ఆరు లక్షలు మళ్ళీ తిరిగి ఇచ్చావు, ఇంకా ముప్పై లక్షలు వాళ్ళకి ఇవ్వాలా? ఏది ఇప్పుడు ఆ మల్లెల రాజేష్ నాయుడు, ఎందుకని అతని గురించి మాట్లాడాల ప్రెస్ మీట్లో? రాజేష్ నాయుడు దగ్గర నువ్వు ఆరున్నర కోట్లు తీసుకున్నావా లేదా? సజ్జల దగ్గర మీకు పంచాయతీ అయిందా లేదా? అందులో నాలుగు కోట్లు వెనక్కి ఇచ్చావా లేదా? మిగతా రెండున్నర కోట్లు ఎప్పుడు ఇస్తావని చెప్పి మళ్ళీ అతను గోల్ చేశాడా లేదా? ఏది వాస్తవం కాదు వీటిల్లో. ఇవాళ ఆమె ఒక వసూళ్ల రాణి అని చెప్పి, ఏది రజనీ అంటే అసలు vidadala rajini అంటే ఎవరికి తెలియటంలా, ఆమె ఇంటి పేరు మర్చిపోయారు, వసూళ్ల రజని. ఇప్పుడు ఇవాళ రైతుల దగ్గర నుంచి వసూలు చేయటం, స్టోన్ క్రషర్స్ నుంచి వసూలు చేయడం, అతను ఆ ఇచ్చిన జాషువా స్టేట్మెంట్లో స్పష్టంగా ఉందన్నమాట. నేను ఎంక్వైరీకి ఆదేశించాను, ఏమొచ్చి నన్ను అప్రోచ్ అవ్వగానే ఎంక్వైరీకి ఆదేశిస్తే వాళ్ళ మైనింగ్ ఏడీని వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి పది కోట్ల విలువైంది తవ్వేశారని చెప్పి రాంచిందని నేను మళ్ళీ థర్డ్ పార్టీ ఎంక్వైరీకి మళ్ళీ నేను పెట్టాను. అందులో అది మరి స్పష్టంగా బయటపడింది, ఏది అంత అమౌంట్స్ కాదు అని. అంటే నీవు అడిగిన మొత్తం నీకు ఇవ్వలేదని ఆ స్టోన్ క్రషర్స్ వాళ్ళను నువ్వు కక్ష కట్టి సాధించిన పరిస్థితి. ఇప్పుడు ఆమె ఇప్పుడు చిలకలూరుపేట టికెట్ అమ్ముకున్నావా లేదా? ఎందుకని ఈమెకి చిలకలూరుపేటలో గతంలో టికెట్ ఇవ్వలేదు, గుంటూరు ఎందుకు మార్చారు? మర్రి రాజశేఖర్ని విమర్శిస్తుంది. లావు రత్తయ్య కొడుకు ఎవరితను? కృష్ణదేవరాయలు. ఆ రత్తయ్య గారికి ఆ జిల్లాల్లో ఉన్న పేరు మనకు తెలుసు, విజ్ఞాన్ విద్యా సంస్థల తరఫున వాళ్ళు భూముల గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళు భూములేంటి, మీరు ఏమైనా ఇచ్చారా? గవర్నమెంట్ దగ్గర వాళ్ళు భూములు తీసుకున్నారా? ఆక్షన్లో కొనుక్కున్న భూములు అవే, వాళ్ళ సొంత డబ్బులతో కొనుక్కున్నటువంటి భూములు. అంటే కృష్ణదేవరాయల పైన నువ్వు విమర్శిస్తే ఆ రోజు ఉన్నటువంటి మిగతా ఆరుగురు ఎమ్మెల్యేలు ఎవరన్నా విమర్శించారా?
జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు వెళ్ళి కృష్ణదేవరాయలను మార్చొద్దని ఎందుకు అడిగారు?
అవును.
అడిగారా లేదా? ఆ రోజు మీరు అనిల్ కుమార్ యాదవ్ తీసుకొచ్చి మా నెత్తి మీద రుద్దద్దండి, మాకు రాయలే కావాలి అని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అంబటి రాంబాబు, మొత్తం ఆ నరసరావుపేట పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కాసు మహేష్ రెడ్డి, వీళ్ళందరూ ఎవరు కావాలని అడిగారు? నిజంగా కృష్ణదేవరాయలు తప్పుడాడైతే అతని పైన ఈ ఎలిగేషన్స్ ఉంటే మరి మీ వాళ్లే జగన్ మీద ఎందుకు ఒత్తిడి చేస్తారు? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? అతను ఏమైనా తీసేశాడా రాయల్ని? జగన్మోహన్ రెడ్డి మారమన్నాడు, ఏది గుంటూరులో కంటెస్ట్ చేయండి, మీరు నరసరావుపేటలో వద్దు అని చెప్పి ఏదో అక్కడేదో నాగార్జున యాదవ్నో ఎవరన్నా దించాలన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి అప్పట్లో. తర్వాత అనిల్ కుమార్ యాదవ్ని తీసుకొచ్చారు. vidadala rajini ఇవాళ ఏంటి, ఆమె మామూలుగా నటించినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి రజనీని లేకపోతే రోజాని, లేకపోతే శ్రీరెడ్డి, ఇక వీళ్ళని నమ్ముకుని బోరుగడ్డ అనిల్, వర్ర రవీంద్రారెడ్డి, ఇప్పుడు మనం అనుకుంటుంది అదే జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు అన్నమాట వీళ్ళంతా కూడా. ఏమి రత్నాలంటే
కాల్ రికార్డింగ్స్ గొడవ ఏంది? కాల్ డేటా నాకు తీశారు, బయటికి తీశారు. ఆ కాల్ డేటా గొడవ ఏంది అసలు?
ఇప్పుడు కాల్ డేటా ఈయన ఎవరు కృష్ణదేవరాయలు తీయించాడా? నీ కాల్ డేటా తీయించాల్సిన అవసరం కృష్ణదేవరాయలకి ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఆ రోజు ఉన్నటువంటి డిఎస్పి ఇవి ఇదంతా కూడా ఏంటంటే డైవర్షన్. ఇప్పుడు ఇక్కడ ఎలిగేషన్స్ దేని మీద నడుస్తున్నాయి, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు, మీ ఇద్దరి మధ్య పంచాయతీ ఏంటి, అది మీరు మీరు తెలుసుకోండి. ఆల్రెడీ తెలుసుకున్నారు. ఏది జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరి దగ్గర పంచాయతీ పెట్టుకున్నారు, ఆ పంచాయతీ సాల్వ్ అయిందని నువ్వే చెప్తున్నావు కదా. ఆ రోజు నిజంగా నీ కాల్ లిస్ట్ బయటికి తీశారంటే ఏం జరిగింది, ఎవరెవరికి నువ్వు కాల్స్ చేసావు,
ఎస్, ఇది వ్యాలిడ్ పాయింట్. నేను నీ పాయింట్ నేను అడు ఓకే చెప్పండి.
ఇప్పుడు నువ్వు బయట పెట్టి ఆ కాల్ డేటా, ఆ రోజు ఆ కాల్ డేటాని పోనీ రాయల్ని బయట పెట్టమనండి.
Yes yes
ఇప్పుడు ఇవాళ కృష్ణదేవరాయలు మరి ఏది జాషువా స్టేట్మెంట్ రిలీజ్ చేశాడు, మీడియాకి ఇచ్చాడు. అసలు ఆ రోజు రజనీ కాల్ డేటా కనుక బయటికి తీస్తే ఎవరెవరికి ఫోన్లు చేసింది, ఎవరెవరిని బెదిరించింది, వేధించింది, మొత్తం అసలు ఇంకెన్ని పేర్లు వస్తాయో.
<laughs> yes thank you sir. రే రజనీ గారి కాల్ డేటా కనుక అంటే ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి కొంత పారదర్శకంగా జీవితం ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ వ్యక్తిగత కాల్ డేటా ఎవరికి అవసరం లేదు. కానీ అధికారులతోటి బయట ప్రజలకు సంబంధించిన బెదిరింపుకు సంబంధించినటువంటి కాల్ డేటా కనుక బయటకు వస్తే ఇంకెన్ని విషయాల్లో బయటకు వస్తాయన్నటువంటి ఒక అనుమానం చిలకలూరుపేట ప్రజల్లో బలంగా ఉంది. మరి ఆ కాల్ డేటా బయటకు ఇస్తారా లేదా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. Thank you sir.